ముస్లింలతో కావ్య ర్యాలీ. సెల్ టవర్ నిర్మాణ ప్రతిపాదన మాకొద్దు. కసుమూరు దర్గా వద్ద skill development turning centre. Bail మాకొద్దు బాబోయ్. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఈరోజు ముస్లింస్ దైవం మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం సోదరులు జెండా చెట్టు సెంటర్ నుంచి సెల్ఫీ పాయింట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి పాల్గొని ముస్లిం సోదరుడితో కలిసి జెండా పట్టుకుని జెండా చెట్టు దగ్గర నుంచి సెల్ఫీ పాయింట్ వరకు వారితో కలిసి ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఈరోజు ముస్లింస్ దైవం మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం సోదరులు జెండా చెట్టు సెంటర్ నుంచి సెల్ఫీ పాయింట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి పాల్గొని ముస్లిం సోదరుడితో కలిసి జెండా పట్టుకుని జెండా చెట్టు దగ్గర నుంచి సెల్ఫీ పాయింట్ వరకు వారితో కలిసి ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఈరోజు ముస్లింస్ దైవం మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం సోదరులు జెండా చెట్టు సెంటర్ నుంచి సెల్ఫీ పాయింట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి పాల్గొని ముస్లిం సోదరుడితో కలిసి జెండా పట్టుకుని జెండా చెట్టు దగ్గర నుంచి సెల్ఫీ పాయింట్ వరకు వారితో కలిసి ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు నగర పరిధిలోని 18వ డివిజన్ హర్నాథ్పురం 2వ వీధి రామాలయం సమీపంలో కార్పొరేటర్ దారా సరోజనమ్మ ఇంటి పక్కన నిర్మిస్తున్న ఎయిర్టెల్ టవర్ నిర్మాణంపై స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనివల్ల రేడియేషన్తో పాటు వయోవృద్ధులకు, చిన్నారులకు ఎన్నో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయన్న అభిప్రాయాన్ని వారు వెలుబుచ్చారు. శుక్రవారం మీడియా సమావేశంలో ఎయిర్టెల్ టవర్ నిర్మాణాన్ని స్థానికులందరూ తీవ్రంగా వ్యతిరేకించి కమిషనర్కు ఈ ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలని సూచించారు.
మాది 18వ డివిజన్ హర్నాథపురం. హర్నాథపురంలో 6 వీధులు ఉండగా ఒక రెండో వీధే మెయిన్ రోడ్ నుంచి దాదాపు 3 కిలోమీటర్ల లోపలికి ఉంది. అన్ని వీధులను కలుపుకుంటూ పోయే ఏకైక వీధి రెండో వీధి. అప్పట్లో ఇది పంచాయతీ లేఅవుట్ అయినందువలన 20 అడుగుల రోడ్డు మాత్రమే ఆ రోజుల్లో ఉంది. తర్వాత రామాలయం నుంచి కూడా 40 అడుగుల రోడ్డు దీనికి సమకూరింది. కానీ ఈ 20 అడుగుల్లోనే అటు ఇటు ర్యాంపులు రావడం వల్ల చాలా ఇబ్బందికరమైన రోడ్డు అయిపోయింది. దానికి తోడు ఇక్కడంతా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. సో దీనివల్ల స్థానికంగా ఉండే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అనేక మంది అనేక విధాలుగా ఇల్లు కట్టుకుంటున్నారు, దానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు. ఇటీవల హర్నాథపురం రెండో వీధి మాజీ కార్పొరేటర్ అయినటువంటి దారా సరోజనమ్మ గారి ఇంటి పక్కన ఒక బిల్డింగ్ కట్టడం జరిగింది. సో బిల్డింగ్ కట్టిన దానివల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ బిల్డింగ్ పైన ఎయిర్టెల్ సిగ్నల్ కి సంబంధించిన టవర్ కి అప్రూవల్ ఇచ్చామని చెప్పేసి కమిషనర్ గారి ద్వారా ఒక లెటర్ తీసుకొచ్చారు వీళ్ళు. సో ఆ లెటర్ లో 4 పాయింట్లు ఉన్నాయి. 4వ పాయింట్ లో వాళ్ళు పొందుపరిచారు. ఈ 4వ పాయింట్ లో ఏం పొందుపరిచారంటే, ఈ ఎయిర్టెల్ టవర్ సంబంధించి అప్రూవల్ ఏదైతే ఇచ్చామో దీనికి స్థానిక ప్రజలు రేడియేషన్ వల్ల కానీ, దాన్ని బిగించే సమయంలో ఏదైనా ఇబ్బందులు కలిగినా కానీ ఆ పర్మిషన్ వెంటనే వెనక్కి తీసుకుంటామని చెప్పి కమిషనర్ గారు పర్టికులర్గా 4వ పాయింట్లో ఇచ్చారు. కాబట్టి స్థానికులందరం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైతే ఏమి, టీడీపీ నాయకులైతేనేమి అందరు కలిసి ఇక్కడికి వచ్చాము. స్థానికంగా ఉన్న ఇంటి ఓనర్ని అతనితో మాట్లాడడం జరిగింది. సో ఆయన కూడా మాకు పెట్టడానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి, కానీ వాళ్ళతో అగ్రిమెంట్ ఉంది, వాళ్ళు క్యాన్సిలేషన్ చేసుకోవట్లేదు. వాళ్ళు క్యాన్సిలేషన్ చేసుకునే పని అయితే నాకు ఎటువంటి అభ్యంతరం లేదని అతను కూడా సుముఖంగా తెలియపడడం జరిగింది. కాబట్టి ప్రజాముఖంగా అదేవిధంగా కమిషనర్ గారికి మరి ఈ ఎయిర్టెల్కి సంబంధించిన అధికారులకి తెలియపరచడం ఏమనగా, దయచేసి అది కాకుండా ఈ దీనికి ఆనుకుని ఉండే ఇల్లు మాదేను, దాంట్లో మా నాన్నగారు మా అమ్మగారు నివసిస్తున్నారు, వాళ్ళ ఏజ్ కూడా సుమారు 80 ఉంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఈ ఎయిర్టెల్ టవర్ని వెంటనే తొలగించాల్సిందిగా ప్రజాముఖంగా అందరి సమక్షాన కోరుకోవడం జరుగుతుంది.
ఇక్కడ కొత్తగా బిల్డింగ్ నిర్మించాము. ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు వచ్చి సంప్రదించారు, మేము టవర్ పెట్టుకుంటాము అని. సార్, అక్కడ స్థానికులకు కానీ ఏదైనా సమస్య లేకుండా ఉంటే పెట్టుకోండి, ఉండే పని అవసరం లేదని చెప్పాను. లేదు, అట్లాంటివంతా ఏమి ఉండవండి, మనకు అన్ని రకాల పర్మిషన్లు ఉంటాయి. ఇక్కడ మనకు ప్రిన్సిపల్ సెక్రటరీ, కలెక్టర్ కానీ మున్సిపల్ అందరూ పర్మిషన్లు ఇచ్చారు కాబట్టి మేము పెట్టుకుంటాం, ఏం ప్రాబ్లం లేదు, ఏదైనా ప్రాబ్లం ఉన్నా మేమే మాట్లాడతాం వచ్చి అని చెప్పారు. కానీ ఇక్కడ స్థానికులు అయితే ఎవరు ఒప్పుకోవడం లేదు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చాలా ఇబ్బంది అని చెప్తున్నారు. చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది అయినప్పుడు నాకు ఇబ్బంది, ఎందుకంటే మేము స్థానికంగా ఇక్కడే ఉండేవాళ్ళము, ఇబ్బంది కాబట్టి నా అగ్రిమెంట్ నాకు ఇచ్చేయండి, స్థానికులు ఇబ్బంది లేకుండా చూసుకోండి. వాళ్ళు ఏంటంటే రేడియేషన్ అది ఇది అని ప్రాబ్లం బాధపడుతున్నారు. అందరూ బాధపడుతూ మనం ఉండలేం కదా సార్ 10 మందిలో. లేదు, నేను ఎవరికి ఆ విధంగా చెప్పలేదు, మీరే కావాలంటే అందరినీ కనుక్కోండి సార్. ఈ సమస్యలు అయితే మేము ఎవరికి చెప్పలేదు ఖాళీ చేయమని చెప్పి.
అదే రేడియేషన్ ప్రాబ్లం అవుతుంది పెట్టబోద్ది అని మీరు ఇల్లు ఖాళీ చేసి.
లేదు సార్, ఆ విధంగా నాతో ఎవరు చెప్పలేదు, మీరు అట్లా కూడా చెప్పించండి కావాలంటే. నేను ఎవరితో కూడా ఆ మాట అనలేదు, నన్ను ఎవరు వచ్చి నన్ను అడగలేదు. టవర్ పెడుతున్నారు రేడియేషన్ ప్రాబ్లం అని మా ఇంట్లో బాడుకుండే వాళ్ళు ఎవరైతే నన్ను వచ్చి సంప్రదించలేదు, ఆ మాట కూడా నాతో ఎవరు అనలేదు.
ఇప్పుడు మా తమ్ముడు వంశీ చెప్పాడు, ఇది 6 రోడ్లకి సంబంధించి రెండో వీధి అడ్డ వీధి, ప్రతి వీధిని ఇది కవర్ చేస్తుంది. మాకు వచ్చి చెప్పుకుంటున్నారు, మాకు రేడియేషన్ వల్ల పిల్లలైతే ఏమి పెద్దోళ్ళైతే ఏమి అందరూ చాలా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి మేము ఎవరూ దీన్ని పెట్టుకునేదానికి ఒప్పుకోవట్లేదు. మేము ఇంటి ఓనర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా నాదేం లేదు, అందరూ ఒప్పుకుంటే నేను కూడా క్యాన్సిల్ చేసుకుంటాను అగ్రిమెంట్ అంటున్నారు. అందుకని దయచేసి కమిషన్ గారికి అయితే కూడా మా సమస్యని ఆలకించి దీన్ని రద్దు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో రాష్ట్రంలో 27 సెంటర్లలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేయనున్నట్లు వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ వెల్లడించారు. తొలిసారిగా ఈ శిక్షణ కేంద్రాన్ని నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రసిద్ధిగాంచిన కసుమూర్ దర్గా ప్రాంగణంలో ప్రారంభించబోతున్నట్లు ఆయన చెప్పారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి ఆయన దర్గాను సందర్శించారు. అనంతరం అజీజ్ మీడియాతో మాట్లాడుతూ కసుమూర్ దర్గాలో మరో 3 వారాలలో దర్గాకు వచ్చే భక్తులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు ఆయన వెల్లడించారు. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లో ట్రెడిషనల్, డిజిటల్ విభాగాలలో ట్రైనింగ్ ఉంటుందని అజీజ్ వివరించారు.
ఈరోజు ఈ కసుమూరు దర్గా ఇది ఇక్కడికి ఆ భక్తులు ముస్లిమ్స్ హిందువులు కలిపి వస్తారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు. సో ఒక పాపులర్ దర్గా మన వెంకటాచల మండలం సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంది. మా సోదరుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ టైం కసుమూరుకు వచ్చారు. ఒకటే మాట చెప్పాడు, ఇక్కడున్న ఆ ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళది రెనోవేట్ చేసి బ్యూటిఫుల్గా తయారు చేస్తామన్నాడు. 2, ఒక రూమ్స్ కట్టించేసి వచ్చిన భక్తులు స్టే చేసేదానికి అకామిడేషన్ ఏర్పాటు చేస్తామన్నాడు. 3, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మహిళల కోసం ఏర్పాటు చేస్తామన్నారు. 4, అదేవిధంగా ఇక్కడ అడిషనల్ ల్యాండ్ అవసరమైతే కూడా తీసుకొని దాన్ని కూడా డెవలప్ చేస్తామని చెప్పారు. ఎక్స్ట్రా టాయిలెట్స్, ఇప్పటికీ టాయిలెట్స్కి ఏదో ఎంతో కొంత నామినల్ కలెక్ట్ చేస్తున్నారు, అది కూడా లేకుండా ఫ్రీగా టాయిలెట్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మధ్యాహ్న భోజనం ఫ్రీగా భక్తులకి స్టార్ట్ చేస్తామని చెప్పారు. దానికి డోనర్స్ని కూడా మేము కూడా డోనర్స్ని పుష్ చేసి వాళ్ళని కూడా ముందుకు వచ్చేటట్టు డెఫినెట్గా చేస్తాం. మేము మా చేతనైనంత సహాయం చేస్తాం. మా మిత్రులు, స్నేహితులు, కంపెనీల చేత కూడా హెల్ప్ చేయిస్తాం. ఆన్ the whole రోజుకి 400-500 మంది భక్తులు ఇక్కడ మధ్యాహ్నం ఫ్రీగా భోంచేయటం, వాళ్ళకి అవసరమైతే హోటల్ రూమ్స్లో స్టే చేయటం, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు చేయటము, ఇవన్నీ ఒక ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళకి ఇది చేయటము, ఇంకోటి అది కూడా బరియల్ గ్రౌండ్ దాన్ని డెవలప్ చేయమంటున్నారు, దాన్ని కూడా ఎటు చేయాలో చూస్తాం. ఆన్ the whole Kasumuru దర్గాకి ఒక మంచి వైభవం రాబోతుంది. మా సోదరుడు అజీజ్ భాయ్ నేతృత్వంలో, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ నేతృత్వంలో దీనికి మంచి ఇది ఉంది. ఇక్కడ ఉండే భక్తులకి ఇంకా కూడా నేను చెప్పింది, పక్కనే ట్యాంక్ బండ్ ఉంది, దాని బ్యూటిఫికేషన్ వచ్చి ఇక్కడ ఉండే మేము చూస్తుంటాం. ఇక్కడ ఆస్తులు ఉండేవాళ్ళు, లేనోళ్ళు, పేదోళ్ళు ఇక్కడే నేల మీదనే చుట్టూ పడుకొని ఉంటారు. తల్లులు, పిల్లలు, పెద్దోళ్ళు, వయసులో 60-70 ఏళ్ళు అక్కడ పడుకొని ఉంటారు. 24 గంటలు అక్కడే ఉంటారు. అంత భక్తి కసుమూరు దర్గా అంటే నిజంగా అది ఆశ్చర్యం. అందుకని ఇటువంటి సెంటర్ని అన్ని వసతులు భక్తులకి కల్పించే విషయంలో వక్ఫ్ బోర్డు చైర్మన్ ముందుకు రావటం నిజంగా సంతోషం అని చెప్పేసి మీకు తెలియజేస్తాను.
మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి గారుతో పాటు ఈరోజు కస్మూర్ దర్గాకి విజిట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ అనేక సార్లు అన్న ఎన్నోసార్లు చెప్పాడు, దీన్ని ఇక్కడ అభివృద్ధి చేయాలి, ఎప్పుడు చేసిన దాఖలాలు లేవు, ఇక్కడ వస్తే డబ్బులు తీసుకెళ్తారు కానీ ఇక్కడ పెట్టేది ఏం లేదు అనేది చెప్తున్నారు అనేక సార్లు. ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ దర్గాలో నిత్య అన్నదానం స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకో 2 వీక్స్ లోపల మంచి రోజు చూసుకొని, అందరు పెద్దలందరూ ఉండే సమయం చూసుకొని నిత్య అన్నదానం ఇక్కడ ఇంకా భక్తులకి ఎప్పుడు కానీ మధ్యాహ్నం పూట కంటిన్యూ జరిగేటట్టు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ రాష్ట్రంలో మొత్తం 26 స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయబోతున్నాం. దాంట్లో మెయిన్గా ట్రెడిషనల్ స్కిల్స్ ఒకటి, డిజిటల్ స్కిల్స్ ఒకటి. ట్రెడిషనల్ స్కిల్స్ అంటే టైలరింగు, ఇంకా ఇంట్లో కూర్చొని కొన్ని సాంబ్రాణి, ఇంకా మైనపొత్తులు, ఇంకొన్ని ఇంట్లో కూర్చొని జర్దోషి పనులు, ఇవన్నీ traditional skills. Digital skills computer training, Tally నేర్పించడం, ఇంకా వచ్చి ఏఐ నేర్పించడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎట్ట వాడాలి నేర్పించడం, ఇవి అన్నీ ఒక ప్రోగ్రామ్ కింద పోతున్నాం. స్టార్టింగ్ ఇక్కడ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా సర్వేపల్లి కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడ కస్మూర్ దర్గాలో స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయబోతున్నాం. 100 మంది ఆడపిల్లలకి సో వాళ్ళ యొక్క BPL ప్రకారం చూసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, సర్టిఫికేట్ ఇచ్చి, స్కిల్ డెవలప్మెంట్ నుంచి సర్టిఫికేట్ ఇచ్చి, మళ్ళీ వాళ్ళకి ఆ టైలరింగ్ మిషన్ వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరగద్ది. నెక్స్ట్ ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడుండే గ్రామాన్ని పరిస్థితిని బట్టి నెక్స్ట్ ఇంకో స్కిల్ని నేర్పిస్తాము.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రౌడీ షీటర్ల పరిస్థితి ఓ సినిమాలో చెప్పిన సందర్భంగా ఉంది. ఓ సినిమాలో హీరో విలన్ కు సంబంధించిన రౌడీలు కేడీలను అస్సాంకు పంపించినట్లు నెల్లూరు జిల్లాలో రౌడీ షీటర్ల పరిస్థితి తయారైంది. గత నెల రోజుల క్రితం కూడా అడ్డు ఆపు లేకుండా కాలర్ ఎగరేసుకుని తిరిగిన రౌడీల అడ్రస్ గల్లంతైంది. మూడో సింహం కన్ను తెరిచింది. అస్సాం ఏంటి, మూడో సింహం కళ్ళు తెరవటం ఏంటి అంటారా? అయితే మనం ఓసారి నెల్లూరు వెళ్లాల్సిందే. రవితేజ హీరోగా నటించిన సినిమాలో రాజకీయాలతో సంబంధం ఉండి కొందరు రౌడీయిజం చలాయిస్తున్న నేపథ్యంలో ఒక్కొక్క రౌడీకి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఇచ్చి ఆ రౌడీని కనిపించకుండా చేయటం మనం చూసాం. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో రౌడీల పరిస్థితి అలాగే ఉంది. నిన్న మొన్నటి వరకు తమకు ఎదురే లేదని కాలరెగరేస్తూ వీధుల్లో సంచరిస్తూ సామాన్య జనంపై విచక్షణారహితంగా దాడులకు పాల్పడుతున్న రౌడీలు ఎక్కడా రోడ్ల మీద కనిపించడం లేదు. ఈ రౌడీల ఫోన్లు కూడా అందుబాటులో లేవు. కొందరు రౌడీలు Nellore central jail, Ongole jail, Vizag జైళ్లలో కాలం గడుపుతున్నారు. పోలీస్ కేసుల్లో ఇదంతా జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్నారు. రిమాండ్లో ఉన్న వారికి గౌరవ కోర్టులో బెయిల్ మంజూరు చేసినా బెయిల్ మాకొద్దు బాబోయ్ అంటున్నారట.
తాము చేసిన రౌడీయిజాలపై పోలీసులు ప్రజలను జాగ్రత్త పరిచారు. తాము రక్షణ కల్పిస్తామన్న భరోసా కల్పించారు. నెల్లూరు జిల్లా శాంతికి మారు పేరుగా ఉంది. గత 2 ఏళ్లుగా జిల్లా గతి తప్పింది. ప్రతి ఒక్కరూ శాంతి భద్రతలపై ప్రశ్నించే పరిస్థితికి వచ్చింది. పోలీసులు విమర్శల పాలయ్యారు. ఇదంతా కేవలం రాజకీయ నాయకులు రౌడీలను వాడుకోవటం, వారికి అవసరమైన పనులు చేయటం వల్లే ఏర్పడిందని పోలీసులు గ్రహించారు. అధికార పార్టీ నేతల అండదండలతోనే జరుగుతున్నాయని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. ఇంకేముంది, పోలీసులు మూడో కన్ను తెరిచారు. రౌడీ షీటర్లపై ఉక్కుపాదం మోపారు. కొందరు రౌడీలు జిల్లా విడిచి ఊపిరింటి ఉప్పుగళ్ళు అమ్ముకుని బతుకుతాం, పోలీసుల టార్చర్ భరించలేమంటూ పరారై వెళ్ళిపోయారు. దీనికి తోడు జిల్లాలో జరుగుతున్న దౌర్జన్యాలపై ప్రజల్లో అవేర్నెస్ కల్పించే కార్యక్రమానికి పోలీసులు శ్రీకారం చుట్టారు. నిరంతరం కాటన్ సెర్చ్ ఆపరేషన్లు చేపట్టారు. దొరికిన వారిని దొరికినట్టు, అనుమానం వచ్చిన వారిపై కేసు నమోదు చేశారు. కొందరు రౌడీ షీటర్లను అదుపులోకి తీసుకుని బెండు తీశారు. ఎక్కడైనా గొడవలు అల్లర్లుంటే పీడీ యాక్ట్ నమోదు చేస్తామంటున్నారు. దీంతో రౌడీ షీటర్లకు బయట ప్రపంచం కంటే జైలే మేలనిపిస్తుంది. బెయిల్ మంజూరు చేసినా దీనికి సంబంధించిన జామీన్దారులతో పూచీకత్తు ఇచ్చి బయటకు రావటం లేదు. రౌడీ షీటర్ అడ్వకేట్లు బెయిల్ వచ్చిందని చెప్పినా ఇప్పుడే బయటకొద్దులే అన్న స్థితిలో రౌడీ షీటర్లను రక్షించేవారున్నట్టు తెలుస్తోంది. కొందరు రాజకీయ నాయకులు రౌడీ షీటర్లను రక్షించేందుకు షూరిటీలు బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు ఆపేశారు. రౌడీ షీటర్ల ఆర్థిక మూలాలపై కూడా పోలీసులు ఒక కన్నేశారని తెలుసుకున్న చోటా నేతలు రౌడీ షీటర్లతో కాస్తంత దూరంగా ఉంటున్నారు. ఒక్కొక్కరిగా రౌడీ షీటర్లు జైలుకు వెళ్లడంతో జైల్లో ఉన్న పాత నేరస్తులకు నెల్లూరు జిల్లా పోలీసుల పరిస్థితిని వివరిస్తుంటే తమకు బెయిల్ వద్దు మహాప్రభు అంటూ రౌడీ షీటర్లు అనుచరులకు చెప్తున్నారు. తమ కోసం ఎవరూ రావద్దు, వచ్చి ఇబ్బందులు పడొద్దంటూ అభ్యర్థన చేస్తున్నారు. వారం రోజులుగా నెల్లూరులో అలజడి తగ్గింది. వినాయక చవితి ఉత్సవాల్లో కూడా రౌడీ షీటర్లు ఎక్కడా కనిపించలేదు. నెల్లూరు నగరం మొత్తం చిన్న గొడవ కూడా జరగలేదు. ప్రస్తుతం నెల్లూరులో రౌడీ షీటర్లను రక్షించే రాజకీయ నాయకులు లేరు. పోలీసులు ఉపేక్షించడం లేదు. రాత్రిపూట గంజాయి బ్యాచ్ రోడ్లపై తిరగటంపై కూడా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాలతో ఎక్కడ పడితే అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. దొరికిన వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. రాత్రిపూట మద్యం సేవించి గొడవలు చేసేవారికి బెండు తీస్తున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరులో మూడో సింహం నిద్ర లేచింది అంటూ పోలీసులకు ప్రశంసల వర్షం కురుస్తోంది. దీంతో నెల్లూరు జనం ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఎలాంటి అలజడులు లేవు. దీనివల్ల పోలీసులకు ప్రభుత్వానికి మంచి పేరుస్తోంది. రాజకీయ నాయకులు తప్పటడుగు వేయకుండా పోలీసులకు సపోర్ట్ చేస్తే ఏ ఇబ్బంది ఉండదని ప్రజలు భావిస్తున్నారు. ప్రస్తుతం రౌడీ షీటర్లు ఎక్కడున్నారంటే అస్సాం అంటున్నారు. కొత్తగా రౌడీజాల్లోకి వచ్చేవారు సైతం ఈ పరిస్థితి గమనించి మిన్నుకుండిపోతున్నారు. రౌడీ షీటర్లు రౌడీలు తోక జాడిస్తే చర్యలు తప్పవని హెచ్చరికలు పోలీసు యంత్రాంగం చెప్పడంతో మిన్నుకుండిపోతున్నారు.
నెల్లూరు నగరంలో రౌడీ షీటర్లపై పోలీసులు తమదైన శైలిలో ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికీ రౌడీయిజం చలాయిస్తున్న వారు 70 మంది వరకు జైలు పాలయ్యారు. ఇంతమంది రౌడీలపై వివిధ కేసులు పెట్టినా ఎక్కడా రౌడీలపై కేసులు పెట్టామని జైలుకు పంపుతున్నామని పోలీసులు ప్రకటించలేదు. పోలీసులు చాప కింద నీరులా రౌడీ షీటర్లపై యుద్ధం చేస్తున్నారు. ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. రాత్రిపూట పోలీసులు రౌడీ షీటర్లపై వేట కొనసాగిస్తున్నారు. ఎక్కడ కనిపించినా ఆ ప్రాంతాల్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నా వెంటనే కేసులు నమోదు చేసి జైలుకు పంపుతున్నారు. ఎంతమంది రౌడీ షీటర్లను పోలీసులు అదుపులోకి తీసుకుని జైలుకు పంపినా ఎక్కడా మీడియా కూడా చెప్పకుండా వారి పని వారు చేస్తున్నారు. ప్రజారక్షణే తమ ధ్యేయంగా పోలీసులు భావిస్తున్నారు. చేస్తున్న పనిని చెప్పుకోవాల్సిన అవసరం లేదనే భావనలో పోలీసు యంత్రాంగం ఉంది.